Bahujana Bathukamma 15 వసంతాలు, ఇది 15వ సంవత్సరం అని చెప్పారు. 2010లో మొదలైంది. ఈ సందర్భంగా పాటని ఆవిష్కరించుకున్నాం. పాట అరుణోదయ పాట, ఈ రెండింటిని విడదీయలేము. అయితే ఈవేళ పాటని ఆవిష్కరించుకోవటంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడే అరుణోదయకు బహుజన బతుకమ్మకు ఐడియాలజిస్ట్గా ఉన్నటువంటి తిరుమలరావు గారు మాట్లాడారు. అందులో ఆయన ప్రకృతికి, మనిషికి, సమాజానికి విడదీయరాని సంబంధం గురించి మాట్లాడారు. bahujana bathukamma అనటంలోనే అందరినీ కలుపుకుపోవాలనేటువంటి ఒక తాత్వికత ఉందని తెలియజేశారు. అందరినీ కలుపుకుపోవటం అంటే స్త్రీలు పురుషులు, స్త్రీ పురుష సమానత్వం గురించి అరుణోదయ ఎప్పుడూ చెప్తుంది. పురుషుల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయమన్నారు. అందుకే అక్క నన్ను పిలిచినట్లుంది. సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి vimalakka, bahujana bathukamma పరిరక్షణ bahujana bathukamma నిర్వహణ కమిటీ అధ్యక్షులు ప్రొఫెసర్ లక్ష్మి గారు, ఈవేళ ఈ సీడీని ఆవిష్కరించటం, సీడీ అంటారు అక్క, ఇది ఏమంటారు? పాట ఆవిష్కరణే. ఆవిష్కరణ ధనలక్ష్మి గారి చేతుల మీదుగా నడిచింది. ఇప్పుడే తిరుమలరావు గారు మాట్లాడారు కదా, అందరినీ కలుపుకుపోవాలనేటువంటి మాట, అది ఈ కార్యక్రమానికి ప్రత్యేకత అని నేను అనుకుంటున్నాను. చూసాం కదా, అందరం చూసాము, తెర మీద చూసాము. పాట ఏమంటాము, పేలిందంటాను, పాట పేలింది. అయితే మొన్న మధ్య అరుణోదయ పాట 50 వసంతాల అరుణోదయ అప్పుడు చాలా కొత్త ఇన్స్ట్రుమెంట్స్ అన్ని, డిజిటల్గా వస్తున్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటినీ అందులో ఉపయోగించుకున్నాం. ఈవేళ ఒగ్గు డమరుకం, ఒగ్గు డోలు అవి ప్రధానంగా వినిపించాయి. పాటను విశ్లేషిస్తున్నాం కాబట్టి స్టార్టింగే ఆ ఒగ్గు డోలుతోటి ఒగ్గు డమరుకంతో స్టార్ట్ అయింది. ఎందుకు ఇది bahujana bathukamma కాబట్టి. గోల్కొండకు కిరీటమోలే అన్నాడు అన్న మిత్ర, పదాలు భలే బాగుంటాయి అన్న. నేనైతే గోల్కొండకు పూల సింగిడి ఓలే అంటాను.
గోల్కొండకు పూల సింగిడి కాదు, గోల్కొండకు పూల గొంగడి ఓలే అంటాను. పూల గొంగడి ఎందుకు అనాలంటే ఒగ్గు ఇవన్నీ వచ్చాయి కదా. అదిగాక గోలుకొండ గొల్లకొండ కదా, గొల్లకొండకు పూల సింగిడి అంటే ఇంకా బాగుండేదేమో కిరీటం కంటే. అంటే మనం మన పదాలని, మన ప్రతీకల్ని ఆ శిష్ట సంస్కృతి నుంచి దూరం చేసి ప్రజా సంస్కృతికి దగ్గర చేస్తున్నటువంటి క్రమంలో అడవి పరిరక్షణ గురించి మాట్లాడుతున్నాం, ప్రకృతి పరిరక్షణ గురించి మాట్లాడుతున్నాం, మానవ పరిరక్షణ గురించి మాట్లాడుతున్నాం, ప్రజల పరిరక్షణ గురించి మాట్లాడుతున్నాం. ప్రకృతి విధ్వంసం, ప్రకృతి మీద జరిగేటువంటి విధ్వంసం అంటే ప్రజలపై యుద్ధమే అని చెప్పేసి స్లోగన్ తోటి మనం ముందుకు వచ్చాం. శాంతి గురించి మాట్లాడుతున్నాం, స్వావలంబన గురించి మాట్లాడుతున్నాం. ప్రకృతి విధ్వంసానికి మించినటువంటి అశాంతి ఏముంది? కాకుంటే ప్రకృతిలో వాగు వంక మాత్రమే లేవు, కొండ గుట్ట మాత్రమే లేవు, చెరువు చెలక మాత్రమే లేవు, మనిషి ఉన్నాడు. ప్రకృతి విధ్వంసం అంటే మనిషి విధ్వంసం జరుగుతుంది. ప్రకృతిని విధ్వంసం చేస్తూ మనిషిని ప్రకృతికి దూరం చేస్తూ ఉంటుంది పాలక వర్గం. ఎప్పుడు అదే చేస్తుంది. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే పాలక వర్గాల బతుకమ్మ ఎక్కడుందో తెలియదు, ఏ బహిష్కరణకు లోనైందో తెలియదు, ఏ సస్పెన్షన్స్కి లోనైందో తెలియదు, అసలు ఉందో లేదో తెలియదు. మిగిలినవి ఎప్పుడు పాలకుల పండుగలు కాదు, పాలకులు వీటిని సొంతం చేసుకోవటానికి ప్రయత్నిస్తాయి. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ వేరు, తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మ వేరు. తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మ కార్పొరేట్ అవటానికి ప్రయత్నించింది, కార్పొరేట్ అయ్యింది. డీజేలతోటో లేకపోతే ఆ ట్యాంక్ బండెక్కి పెద్ద ఉత్సవ రూపంలో జరిగింది అది. కానీ అది ఉత్సవం కాదు, ఉద్యమం అని చెప్తుంది ఈ పాట. ఈ పాట నిండా కొండలు, కోనలు, అడవులు, పూలు అన్నీ ఉన్నాయి. కొండలు విధ్వంసమైతే, పతనమైతే కోతులు ఊళ్ళల్లోకి రావటం, ఈ విషయం కూడా వచ్చింది. చాలా చాలా విషయాలు ఇందులో చెప్పారు. రామప్పకు రంగుల ఓలే, ఇది ఎంత బాగుంది. రామప్ప రంగులు అంటే it is democratised అంటాం కదా, పండగని డెమోక్రటైజ్ చేయటం సాధ్యమేనా అంటే పరాయీకరణ చెందిన పండగని, యాక్చువల్లీ పరాయీకరణకి గురి చేసింది పాలక వర్గాలే. పరాయీకరణకు గురైనటువంటి పండగని మరొకసారి ప్రజాస్వామికం చేసేటువంటి క్రమంలో పుట్టింది ఈ పాట.
చెలకల పుట్టి చెరువుల బాట పట్టి, అంటే nature, from nature to again nature. Bathukamma చెలకలో పుట్టింది, మళ్ళీ చెరువుల కలుస్తుంది. చెరువుల కలవటం అంటే ప్రకృతి నుంచి ప్రకృతికి అనమాట. ఇది ఒక జర్నీ. ఈ 9 రోజులు చేసేటువంటి ప్రతి రిచువల్లోనూ ఒక ప్రతీక ఉంది. వాటిల్ని అర్థం చేసుకుంటే బతుకమ్మ ఏంటో మనకు తెలుస్తుంది. బతుకమ్మ మనకి బతికిస్తే మిత్ర ఏమంటాడంటే బతుకమ్మ పైలమమ్మ అని బతుకమ్మను పైలంగా ఉండమంటున్నాడు. బతుకమ్మను పైలంగా ఉండమని అడగటం ఏంటి? బతుకమ్మ మరి మరొకసారి ప్రమాదంలో పడకుండా మనం జాగ్రత్త పడాలి. అన్ని కులాలకి అన్ని వర్గాలకి చెందినటువంటి ప్రజలకు దగ్గర చేయటం ఇందులో ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక మాట, అడవి పూలన్నీ పైలంగా ఆపదలన్నీ దూరంగా. చాలా థాట్ఫుల్ వర్డ్స్ అన్నమాట ఇవి. అడవి పూలు పైలంగా ఉండాలి, ఆపదలు దూరంగా ఉండాలి. ఈ ఆపద తెచ్చిపెట్టేటువంటి వాళ్ళు ఎవరు? బతుకు సుడిగుండం తాటి బరిగీసి నిలువగ రావే అని బతుకమ్మని ఆహ్వానిస్తున్నాడు ఈయన. తర్వాత తీరు తీరు మనుషులుండ్రే దేశమంతా బహురూపాలల్లా కళలు ఉండే bahujana bathukamma ఆడుతుండే అని చెప్పేసి కరువులు వరదలు దూరం కావాలని అడుగుతున్నాడు. కట్ట మీద జట్టు గట్టి ఆడుకుందామే అని చెప్పేసి, కట్ట మీద గట్టు కట్టం అంతా ఎవ్రీథింగ్ is becoming ఏమంటాం బ్రాహ్మణైజ్ అవుతుంది. నాకు bahujana bathukamma ఎందుకు నచ్చిందంటే దీన్ని బ్రాహ్మణైజ్ కాకుండా కాపాడుతున్నాం. నాకు చాలా అనుమానంగా ఉండింది. ఆ బొమ్మ పెట్టి ఆ పూలు పేర్చి, ఆ పూలు కూడా ప్లాస్టిక్ పూలు పేర్చడం మొదలెట్టారు. మధ్యలో ఒక దేవతను పెట్టడం మొదలెట్టారు. ఇక మిగిలింది అక్కడ ఒక పూజారి వచ్చి మంత్రాలు చదవటం మిగిలిపోయింది. ఎగ్జాక్ట్లీ జరుగుతూ ఉంది, జరగబోతూ ఉంది. నేను చూశాను కూడా కొన్ని మంత్రాలు వ్యవహారం. అక్కడికి వచ్చేసాడు పూజారి. ఈ పూజారి ఎప్పుడు రాకుండా కాపాడుకుంటామో అప్పుడు దాకా బతుకమ్మని కాపాడగలుగుతాము. అప్పుడు దాకా బతుకమ్మ మనదవుతుంది. లేకుంటే సాన్స్క్రిటైజ్ అయిపోద్ది కదా. మా ఇంటి పక్కన కట్ట మైసమ్మ అని చెప్పేసి ఒక గుడి ఉండేది, చిన్నదే. మా స్కూల్లో భాగము ఒక పెద్ద గుండు ఉండేది. ఆ గుండు పక్కన మైసమ్మ అన్నారు. అక్కడ పక్కన నాలా వెళ్తూ ఉంటుంది. ఆ కట్ట మైసమ్మ ఈ రోజున శ్రీ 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 మహాలక్ష్మమ్మ అయిపోయింది. ఆ మహాలక్ష్మమ్మ మైసమ్మ మహాలక్ష్మి ఎందుకు అయింది? ఎవరు చేశారు? ఒకప్పుడు అక్కడ పూజారి ఉండరు, ఇప్పుడు అక్కడ పూజారి ఉన్నాడు. పూజారి ఉన్నాడు, మంత్రాలు చదువుతూ ఉంటాడు, దందా అంతా నడుస్తూనే ఉంటుంది. ఈ వినాయక చవితి ఏమైందో తెలిసా చూసాం కదా, గణేష్ చతుర్థి ఏమైందో చూసాం కదా, చందా ఇవ్వకపోతే కొట్టేటట్టు తయారయ్యారు. దీని నుంచి మనం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఈ బహుజన బతుకమ్మను కాపాడుకోవాలి.
కొండలన్నీ పిండైతే కోతిలో ఎగబడ్డాయో అని చెప్పేసి, సింగిడి రంగులు ఉయ్యాలో సిరులై పండాలు ఉయ్యాలో అని చెప్పేసి అందరినీ పిలుస్తున్నాడు ఇందులోకి రమ్మని చెప్పేసి. ఊరు వాడలన్నీ నడుము కట్టేనా నడుము కట్టేనా తెలంగాణ తిరగబడ్డ తెలంగాణ వెలుగులీనే రాజీ అని చెప్పేసి, కులమత తేడాలు వద్దని చెప్పేసి. ఇందులో ముఖ్యంగా మరొకటి చెప్పాడు మిత్ర ఏంటంటే, మత్తులు చిత్తై దోపిడి రద్దై జనం రక్షణే బతుకమ్మ పంతము అండి. అంటే తాగుడు ఎక్కువైపోయి దాని కారణంగా ఆడపిల్లల మీద దాడులు ఎక్కువైపోయి, ఈ రెండింటికి ఉన్నటువంటి సంబంధాన్ని దాన్ని ఎవరు నడుపుతున్నారని చెప్పేసి చెప్తూ ఇక్కడ ఊరంతా పూల తోరణం పాలపిట్టల గుంపోలే తొమ్మిదొద్దుల సంబురం అని చెప్పేసి ఇక్కడ ఒక మంచి మాట ఉంది. పందిరి నిండా పూలోలే పాలబుగ్గలు ఉయ్యాలో ఆకాశానికి ఎదిగిపోవాలో ఉయ్యాలో. ఇది ఆడబిడ్డలను ఉద్దేశించి అంటున్నటువంటి మాట. పందిరి నిండా పూల్లాగా కారే కన్నీళ్ళు ఆగాలి, మారణ హోమం ఆపాలి. కారే కన్నీళ్ళు ఆగాలి, మారణ హోమం ఆపాలి. అవును, మారణ హోమం జరుగుతూనే ఉంది. ఈ మారణ హోమం ఆపినప్పుడే ప్రకృతిని పరిరక్షించుకోగలం. ప్రకృతి పరిరక్షణ అంటే ప్రజల పరిరక్షణే. ఈ కొత్త స్లోగన్తో, ఈ కొత్త నినాదంతో ముందుకొచ్చినటువంటి బహుజన బతుకమ్మకు స్వాగతం చెప్తూ అందరినీ కలుపుకోపోవాలి అనేటువంటి ఆశయాన్ని కొనసాగించాలని కోరుకుంటూ సెలవు.